చెప్పండి ఏంటి మంచిది? కొన్ని ప్రార్థనలు వ్యక్తిగతముగా దేవుడు చెప్పిన విషయాలు కొన్ని మనం చూసాక, యేసు ప్రభువు చేసిన ప్రార్థన, అలాగే అపోస్తులు చేసిన ప్రార్థన. ప్రార్థన చేయడం వలన మనకి దీవెన ఉంది. క్రైస్తవ జీవితమే ప్రార్థన. హల్లెలూయా. అది మొట్టమొదట బైబిల్ గ్రంథంలో ప్రార్థన చేసిన వ్యక్తిని జ్ఞాపకం చేసుకుని అప్పుడు మనం ముందుకు వెళ్దాం. ఆదికాండం నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఎనోషను పేరు పెట్టాను. షేతు ఎవరు కుమారుడు చెప్పండి? షేతు ఎవరు కుమారుడు? పొడిసేయకండి, అలా పొడిసేయకండి. షేతు ఎవరు కుమారుడు చెప్తారా చెప్పలేరా? బైబిల్ చేతిలోనే ఉంది, ఆ పై వచనంలోనే ఉంది ఆన్సరు. ఆ పై వచనంలోనే ఉంది, చదివితే మీరు. ఆదాము కుమారుడు. ఆదాము యొక్క కుమారుడు ఎవరు? మొట్టమొదటి సంతానము కయీను, ఏబేలు. ఏబేలేమో చనిపోతాడు, కయ్యనేమో దేశదిమ్మరైపోతాడు. తర్వాత షేతు పుడతాడు అనమాట. వీళ్ళిద్దరి మొదటి సంతానము కయీను పుట్టాడు. కయ్యనేమో ఆదాము దగ్గర లేకుండా దేశదిమ్మరైపోయాడు. మంచి కుమారుడేమో షడ్డోడు చంపేయడం వలన ఇతను చనిపోయాడు. మూడో కుమారుడు షేతు అన్నమాట. ఏమండి, ఎంత ఎంత సమయం పడుతుంది తెలిసింది మనకి? పక్క పక్కనే ఉంది కానీ వందల సంవత్సరాలు గడిచింది. ఆదాముకి మరలా పిల్లలు పుట్టడము ఏండి, ఆ ఆ కుమారుడి పేరే షేతు అని పేరు పెట్టాను. షేతుకు కూడా కుమారుడు పుట్టాడట, అతని పేరే ఎనూషా. ఈ ఎనూషా అనే కుమారుడు యెహోవా నామమును మొట్టమొదటిగా ప్రార్థన చేశారు. మరి హేబెలు కయీను ఎవరికి అర్పించారు? ఉందా అక్కడ? దేవునికి అర్పించారు అంతే. దేవుడు అని పిలిచారు తప్ప యెహోవా నామం అనే ఆ యొక్క పదము అని ఆదాము యొక్క మనవడు వాడాడు. ఈ నాలుగో అధ్యాయం కాడి నుంచి చివరికి రాబోతుకి వందల సంవత్సరాలు, ఐదో అధ్యాయం పూర్తవబోతు కూడా వందల సంవత్సరాలు మనకు కనపడుతుంది. ఆరో అధ్యాయం కాడ రాబోతుకి జనం అప్పుడే భూమి నుండి విస్తరించేసి పాపం చేయడం ప్రారంభించి భూమి చెడిపోయింది అంటే దేవుడు.
మనకి ఈ రోజున ఈ టాపిక్ అంతా ఏమవుతుంది కానీ ప్రార్థన గురించి నేర్చుకుందాం. ఎందుకనగా సంపూర్ణ ప్రార్థన కాబట్టి ప్రార్థన చేసుకుంటే మనకి ఎంత దీవెన ఉన్నది. ప్రార్థన చేయడం వలన మరి దేవుడు కూడా అదృశ్యమైన దేవుడు దృశ్యముగా మరియ గర్భం నుంచి భూమి మీదకి వచ్చినప్పుడు కూడా యేసుప్రభు కూడా ప్రార్థన చేసుకున్నారు. ఆయనకు అవసరమైన ఉందంటారా? ఆయన కూడా ప్రార్థన, ఆయన ఎప్పుడూ నిద్రపోయినట్లుగా మనకు కనపడదు బైబిల్ చదువుతుండే. రెండోదిగా కీర్తన గ్రంథం చదువుతా, పద్నాలుగు నాలుగో వచనం. కీర్తన గ్రంథం పద్నాలుగు నాలుగో వచనం.
యెహోవాకు ప్రార్థన చేయుట ఆహారము మింగునట్లు నా ప్రజలను మింగుదురు.
ఉమ్. ఆ.
పాపము చేయువారందరికీ తెలివి లేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానముల పక్షమున ఉన్నారు. బాధపడు వారి ఆలోచనలను వీరు తృణీకరించుదురు.
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వారు ఆహారం మింగినట్లుగా ప్రార్థన ఏం చేస్తున్నారట? మింగేస్తున్నారట. చేయకుండా, ప్రార్థన చేయకుండా ఏం చేస్తున్నారట? ప్రార్థన చేయవలసిన సమయాన్ని వాళ్ళే మింగేస్తున్నారట. మింగేయడం అంటే ఏంటి? ఆ సమయాన్ని ఏదో పని చేసుకోవడం, ఆ సమయాన్ని కాలక్షేపం చేసుకోవడం, ఆ సమయాన్ని వ్యర్థంగా మొత్తం మీద మింగేస్తున్నారట వాళ్ళు. మింగేయడం వల్ల ఏమవుతుందట? వాళ్ళు ఖచ్చితంగా పాపం చేసిన వారు అవుతున్నారట. అందుకని ప్రార్థన చేయవలసినది మనము ప్రార్థన చేయవలసిందే. ప్రార్థన మింగ మింగడానికి అనగా సమయాన్ని దొంగిలించడానికి వీలు లేదని నాలుగు వచ్చిన మరలాగా మీరు స్పష్టంగా చదివితే అర్థమవుతుంది. చూడండి, యెహోవాకు ప్రార్థన చెయ్యక ఆహారం మింగినట్లుగా. చాలండి, పదిహేడు అధ్యాయము ఒకటో వచనం చదువుదాం. మరలా చదువుదాం ఒకటో వచనం. యెహోవా ప్రార్థన చేస్తున్నాం కదా మనము, ఏం ఆలకిస్తాడట ఆయన? ప్రార్థన అంతా ఆలకించడు ఆయన. ఏం ఆలకిస్తాడట? ఆ ప్రార్థనలో న్యాయం ఉందో లేదో చూస్తాడు, న్యాయమునే ఆలకిస్తాడు. అందుకని భక్తుడు అంటున్నాడు, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, ఆ న్యాయమునే ఆలకించు, న్యాయమునే ఆలకించు. ఎంత చక్కగా ఉంది చూడండి ప్రార్థన. ఆయన న్యాయమును ఆలకించే దేవుడు అండి ఆయన.
నా మొరను అంగీకరించుము.
నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
కపటమైన పెదవుల నుండి
అది కపటమైన పెదవుల నుండి వచ్చే ప్రార్థన కాదయ్య, అది హృదయములోంచి నీ సన్నిధిలో. ఎలా ఎలాంటి ప్రార్థన అది? నీ సన్నిధి నుండి కపటమైన పెదవుల నుండి నేను ప్రార్థిస్తున్నట్లయితే నీ సన్నిధి నుండి నాకు తీర్పు తీర్చు, తీర్పు తీర్చు, నాకు తీర్పు తీర్చు. ఎంత ధైర్యంగా ఒప్పుకుంటున్నాడు చూడండి ఆయన. అందుకని ప్రార్థన చేసేటప్పుడు కూడా ఏ పెదాలు ఉండకూడదు మనకి. అందుకనే యెషయా అంటాడు, ప్రభువా నా పెదాలు నీ అగ్ని చేత కాల్చండి అయ్యా, నా పెదవులు నీ అగ్ని చేత కాల్చండి. ఎందుకంటే పెదాలు అత్తమాను కూడా కపటముతో నిండిపోయి కపటమైన మాటలు పలికిస్తుంటుంది. అందుకని ప్రార్థన చేసేటప్పుడు ఇది జ్ఞాపం చేసుకోవాలా. ప్రార్థన చేయడానికి కూర్చున్నప్పుడే మనం యథార్థవంతులు అయిపోకూడదు. గుళ్ళోకి తయారై వచ్చాక గుళ్ళోకి వచ్చాక యథార్థవంతులు, నీతిమంతులు, పరిశుద్ధులు అయిపోకూడదు. మన దినచర్య అంతట్లోనూ కూడా ఏకరీతిగానే పరిశుద్ధంగా ఉండాలి మన జీవితం. అది కపటమైన పెదవులకు నేను పలుకుతులేదు, కానీ యథార్థమైన నీ సన్నిధిని, నీ సన్నిధి నుండి నాకు తీర్పు లేక ఆ నీ కన్ను దృష్టి న్యాయంగా చూసును. ఏం చేస్తున్నాడట రాత్రి వేళ? ఎందుకంటే పగల మన ఖాళీ ఉండదు కదా. పగల మన ఖాళీ ఉంటే మనం దర్శిస్తాడు. అబ్రహాం లాంటి భక్తులు అయితే పగలన్నా దర్శిస్తాడు ఆయన, అవును కదా? అబ్రహాం ఏం చేశాడు ఆయన? ఎండవేళన భోజనం చేసాక వెళ్తున్న వారిని గుర్తించాడు ఆయన. ముగ్గురు వ్యక్తులు వెళ్తుంటే ఏమన్నా తెలుసండి అక్కడ? నా ప్రభువా అన్నాడు. అక్కడ వెళ్ళిన వాళ్ళు ఎంతమంది వచ్చారు అక్కడే? కావాలంటే మీరు చదువుకోండి ఇంటికి వెళ్ళాక. ముగ్గురు వ్యక్తులు తన దగ్గరికి వస్తే ఏమన్నా నా ప్రభులారా అనాల. ఏంటి ముగ్గురు ముగ్గురు వచ్చిన తర్వాత ఒకరిని పలకరించి ఇద్దరు వదిలేస్తే ఎలా ఉంటుందని బాగుంటుందా? అక్కడ ఉన్న ఇద్దరు అవసరం లేదు ఆయనకి. ఎవరు? దేవుడు ఆయనకి అవసరం. అందుకని దేవుని గుర్తించాడు ఆయన, నా ప్రభువా అన్నాడు అక్కడ. అబ్రహాము భోజనము సిద్ధపరిచాక, భోజనం చేసాక అబ్రహాముతో దేవుడు ఉండిపోయాడు. మీరు మరలా పంతొమ్మిదో వచనం చదివితే వాళ్ళిద్దరూ సొదొమ గొమొర్రానికి వెళ్ళిపోగా దేవదూతులు అని రాయబడ్డది అక్కడ పంతొమ్మిది అధ్యాయంలో. ఎవరంటే వాళ్ళు? దేవదూతలు. స్పష్టంగా ఉంటుంది. మీరు పద్దెనిమిది పంతొమ్మిది చదువుకుని ఖాళీగా ఉన్నప్పుడు.
ఇక్కడ అబ్రహాంతో మాట్లాడుతూ ఉండిపోయాడు దేవుడు. ఏమని? చేయబోయే కార్యాన్ని నా సేవకుడైన అబ్రహాముకు తెలియపరచకుండా నేను చెయ్యను అని అక్కడ సొదొమ గొమొర్రా యొక్క దోషం గురించి, పాపం గురించి అబ్రహాం ఇద్దరు చర్చించుకుంటుండగా ఈ దూతలు అక్కడికి వెళ్తారు. అబ్రహాంతో మాట్లాడి దేవుడు ఒక్కడు వెళ్ళినట్లుగా మనం చూస్తాం. దేవుని స్తోత్రం. అందుకని మన ప్రార్థన ఆయన సన్నిధికి చేరుతుందండి. ఆయనతో మనం, మనతో అయినా మాట్లాడే అనుభవానికి రావాలి. రావాలంటే పెదాలు కపటం ఉండకూడదు. ఏముండకూడదు? పెదాలు కపటం లేని పెదాలతో ప్రార్థించాలి. అందుకని యాకోబు చాలా చక్కగా మాట్లాడు. ఒకే బావిలోంచి రెండు రకాల నీళ్ళు తోడాలంటే రావు. ఉప్పు నీరన్నా ఊరుతుంది, తీపి నీరన్నా ఊరుతుంది ఒక బావిలోంచి. పొద్దుత్మాను ఉప్పు నీరు తోడతాం, పొద్దు అయిన తర్వాత మోకరించిన తర్వాత తీపి నీరు గురించి ప్రార్థిస్తాం. అవ్వదు. కపటమైన పెదాలు మనకి ఉండకూడదు. ఈ ప్రార్థన ద్వారాగా ఏమి దూరబాబును గాక కాల్చుకోవాలి. వాక్యం ద్వారాగా యెషయా కాల్చుకున్నాడు. ఆయన కాల్చమన్నాడు దేవుణ్ణి. ఎందుకని అప్పటి వరకు ఆ ప్రజలందరూ కూడా వాళ్ళ భక్తి స్థిరం కాక, మనం చదివితే రెండో అధ్యాయం చదువుతుంది, ఇశ్రాయేలీలకి తెలివి లేదు, ఇస్రాయేలీలు మూర్ఖులు, ఇలా గాడిద కంటే హీనమైన వారు, ఓ ఎద్దు కన్నా హీనమైన వారు. ఒక గాడిద తన మేపే యజమాని ఇల్లు గుర్తుపెట్టుకుని సాయంత్రం ఇంటికి వచ్చేది. ఒక ఎద్దు దానా పెట్టే టయానికి ఇంటికి వస్తుంది. వీళ్ళకి అస్సలు ఆదివారం తెలదు, శుక్రవారం తెలదు, సంపూర్ణ ప్రార్థన తెలదు, తెలివి లేని వారు వీళ్ళని చడామడ తిడతా ఉంటాడు యెషయా పాస్టర్ గారు, తిడతాడు వాళ్ళని. ఒక దినాన్ని దేవుని దర్శనం పొందాక ప్రార్థన చేస్తున్నప్పుడు తెలుసుకుంటాడు, నేను ఇది ఎప్పటి వరకు కూడా నా పెదాలతో అనేక మాటలు, దూషణ మాటలు పలికాను, పెదాలు కాల్చండి ప్రభువా, కాల్చండి ప్రభువా అని ఏడుస్తాడు. అప్పుడు దూతలో ఒక దూత వచ్చి, ఎప్పుడు దేవుని మందిరంలో అగ్గి మండుతూ ఉంటుంది పాత నిబంధన మందసం దగ్గర, ఆ అగ్నిలోంచి ఒక అగ్ని నిప్పి తెచ్చి యెషయా పెదాలను కాల్చెను అని కనపడుతుంది. కాల్చబడాలి బిడ్డలారా, కాల్చబడాలి మన పెదాలు. కాల్చబడాలంటే ప్రార్థన ఉండాలి మనకి. దేవుని స్తోత్ర. మన ప్రార్థన చేస్తూ ఉంటే అది అంటున్నాడు, ఇదిగో కపటమైన పెదాలతో చేసే ప్రార్థన కాదు నేను, అండి నీ సన్నిధికి చేరిపోయే ప్రార్థన. హల్లెలూయా. కొన్నేళ్ళు చక్కగా భోంచేసి మొదలెట్టాడు ఏంటో తెలియదు కానీ మధ్యాహ్నం మూడు గంటలకు చేయడం ప్రారంభించాడట అంతే. పరలోకానికి వెళ్ళిపోయింది ఆయన ప్రార్థన. ఎక్కడికి వెళ్ళిపోయింది? పరలోకానికి వెళ్ళిపోయింది. దూత వచ్చేసింది కూడా జవాబు చెప్పడానికి. మన జవాబు వచ్చే వరకు ప్రార్థన చేస్తలేదు, సమాధానం వచ్చే వరకు ఆ ప్రార్థన కొనసాగిస్తలేదు. అందుకని ఏమవుతుందంటే మన ప్రార్థనలు ప్రార్థనలాగే మిగిలిపోతున్నాయి. హల్లెలూయా. ఇరవై అధ్యాయం ఐదో వచనం చూద్దాం సారి.
మేము జయోత్సవము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి
రక్షణను బట్టి ఏం చేస్తున్నారట? జయోత్సాహము చేస్తున్నాం. రక్షణ మనకి ఇచ్చాడంటే మనలో ఏముండాలట? ఉత్సాహం ఉండాలట. నేను రక్షణ పొందుకున్నాను, నా కుటుంబానికి నా ద్వారా రక్షణ వచ్చింది అని జయోత్సాహం రావాలట. రక్షణ పొందాక మనకి రక్షణ పొందాక ఇంకా నీరసకెళ్ళిపోతున్నారు. రక్షణ పొందాక ఇంకా వెనకబడిపోతున్నాం మనం. లేదు లేదు, రక్షణను బట్టి జయోత్సాహం రావాలట. ఎందుకని రక్షణ వచ్చిందంటే నీ కాపుదలుగా దూతలు వచ్చేసారు నీకు. రక్షణ వచ్చేసారంటే నీకు రక్షణ సిబ్బంది నీ నీ వెనక ముందు ఉన్నారు నీ కాపుదలుగా. అందుకని ఆయన అంటున్నాడు, నాకు రక్షణను బట్టి జయోత్సాహాన్ని చేస్తున్నాను. దేవుని నామం పెట్టి ఏం చేస్తున్నాట? ధ్వజం వేస్తున్నామా? ఎవరిని రక్షిస్తాడంటే అండి ఆయన? అభిషిక్తుని ఏం చేస్తాడట? రక్షించునని.
తన పరిశుద్ధ ఆకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చెను. కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మేమైతే మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
ఓకే, చదువుదాం. ఇరవై అధ్యాయము ఐదు వచనం అయింది కదా. ముప్పై రెండు అధ్యాయము కీర్తన గ్రంథం ముప్పై రెండు అధ్యాయము ఆరో వచనం.
కావున ఈ వ్యర్థకాలమందు భక్తి గల వారందరూ మేము ప్రార్థన చేయుదురు.
ఏం చేస్తున్నారట ఒకసారి?